మన జీవితంలో కొన్నిసార్లు అన్నీ అయిపోయాయి, నా శక్తంతా ఉడిగిపోయింది, ఇక నా వల్ల కాదు, ఆశ లేదు అనిపిస్తుంది కదూ. అలాంటి నిరుత్సాహంలో, అలాంటి టైంలో దేవుని వాక్యం మనకు ఎలా ఓదార్పునిస్తుందో, మన విశ్వాసాన్ని ఎలా మళ్లీ నిలబెడుతుందో ఈరోజు మనం చూద్దాం.
చూస్తున్నారా ఈ చిత్రాన్ని? ఈ మాటలో నా బలము ఉడిగెను, నాకిగ ఆశ లేదు. బహుశా మీ హృదయంలోని వేదన కూడా ఇదేనేమో. నా పని అయిపోయింది, నా వల్ల కాదు అని కృంగిపోయి ఉన్నారా? అయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. అంటే ఆయన మీకు చాలా దగ్గరగా ఉన్నాడు. మీ ప్రార్థన ఆయన వింటూనే ఉన్నాడు.
సరే, ఈరోజు మనం ఈ 5 విషయాలు చూడబోతున్నాం. మన హృదయంలోని ఆక్రందన దగ్గర్నుంచి విశ్వాస పరీక్ష, పోలిక అనే ఉచ్చు, ఆలస్యం వెనుక ఉన్న అద్భుతం, చివరిగా దేవుని అపారమైన కనికరం. మన బాధను అర్థం చేసుకోవడం నుంచి దేవుని గొప్ప ప్రణాళికను తెలుసుకునే వరకు ఈ ప్రయాణం సాగుతుంది. ఇక మొదటి అంశంతో మొదలు పెడదాం.
సో మొదటిది హృదయం యొక్క ఆక్రందన. అంటే మనస్సులోంచి వచ్చే ఆ బాధ, ఆ నిస్సహాయత. ఇక నా జర్నీ అయిపోయింది, దేవుడు కూడా నాకు హెల్ప్ చేయలేడేమో అని మనకు అనిపించినప్పుడు ఆ ఫీలింగ్ను దేవుని వాక్యం ఎలా అడ్రస్ చేస్తుందో చూద్దాం. విలాపవాక్యములు 3వ అధ్యాయం 18వ వచనం చూడండి. నా బలము ఉడిగెను, యెహోవాయందు నాకు కలిగిన ఆశ విఫలమాయెను. ఈ మాటలు కేవలం ఒక ప్రవక్త చెప్పినవి కాదండి, ఇది మన అందరి అనుభవం. బలమంతా అయిపోయి దేవుని మీద పెట్టుకున్న ఆశ కూడా పోయినట్టు అనిపించడం మనలో చాలామందికి ఈ ఫీలింగ్ తెలుసు. అయితే మన బాధ నిజమైనదని, దేవుడు దాన్ని అర్థం చేసుకుంటాడని తెలుసుకోవడమే మనకు మొదటి ఓదార్పు.
కాని మనం అదే నిస్సహాయ స్థితిలో ఉండిపోవాల్సిన అవసరం లేదు. మన ఆలోచనా విధానాన్ని కొంచెం మార్చుకుంటే చాలు, ఈ కష్టకాలంలోనే ఒక కొత్త అర్థాన్ని మనం చూడగలుగుతాం. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
విలాపవాక్యములు 3వ అధ్యాయం 26వ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. గమనించారా? మనం వెయిట్ చేయటం అనేది వేస్ట్ కాదు, అది విశ్వాసంతో చేసే ఒక పని. దేవుడు ఇచ్చే రక్షణ కోసం ఓపికతో ఎదుర్చూడటం మంచిది అని వాక్యం చెప్తోంది. అవును, మనం వెయిట్ చేస్తున్న ఈ సైలెంట్ టైం అది వేస్ట్ టైం అస్సలు కాదు. అగ్నిలో ఒక కత్తిని ఎలాగైతే కాలుస్తారో, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, దాన్ని ఇంకా పదును పెట్టడానికి ఇదొక టెస్ట్ లాంటిది. ఈ పరీక్ష మనల్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికే దేవుడు అనుమతిస్తాడు.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇది వృధా సమయం కాదు, ఇది విశ్వాస పరీక్ష. రాబోయే బ్లెస్సింగ్ కోసం మనల్ని రెడీ చేసే ఒక ట్రైనింగ్ పీరియడ్. మీ జవాబు లేటవ్వట్లేదు, దేవుడు మిమ్మల్ని ఆ గొప్ప ఆశీర్వాదం కోసం సిద్ధం చేస్తున్నాడు, అంతే.
ఇక మనం ఎదురుచూస్తున్నప్పుడు మనల్ని బాగా ఇబ్బంది పెట్టే ఒక విషయం పోలిక. పక్కవాళ్లకు అన్నీ జరిగిపోతుంటే మనమింకా వెయిట్ చేస్తూ ఉండటం. ఇది మనల్ని చాలా ఈజీగా నిరుత్సాహంలోకి నెట్టేసే ఒక పెద్ద ఉచ్చు. మనసులో ఒకటే ప్రశ్న కదూ, పక్కవాళ్లకి అద్భుతం జరిగింది, మరి నాకెందుకు ఇంకా జరగలేదు? దేవుడు నన్ను మర్చిపోయాడా? నన్ను పట్టించుకోవట్లేదా అనిపిస్తోంది. ఈ ఫీలింగ్ రావడం చాలా సహజం. కానీ నమ్మండి, దేవుని ప్లాన్ వేరేలా ఉంది. మీకు పేతురు యోహానుల కథ గుర్తుంది కదా? రెండు దోనెలున్నాయి. ప్రభు వెళ్ళి పేతురు దోనె ఎక్కాడు. అప్పుడు యోహాను పక్క దోనెలో ఒంటరిగా చూస్తూ ఉండిపోయాడు. ఒక్క క్షణం ఆలోచించండి, ఆయనకేమనిపించుంటుంది? ప్రభు పేతురునే వాడుకుంటున్నాడు, నన్ను మర్చిపోయాడు అని ఎంత బాధపడి ఉంటాడు. కాని అసలు కథ అక్కడితో అయిపోలేదు. అద్భుతం జరిగినప్పుడు ఏమైందో చూడండి. పేతురు వల వేస్తే చాపలు ఎన్ని పడ్డాయంటే తన దోనె ఒక్కటే కాదు, పక్కనే ఉన్న యోహాను దోనె కూడా నిండిపోయింది. దేవుని ఆశీర్వాదం ఎంత గొప్పదంటే అది ఇద్దర్నే నింపేసింది. దీన్ని బట్టి మనకర్థమయ్యేది ఏంటి? దేవుని ప్రణాళికలో అందరికీ చోటుంది. ఈ కథ మనకొక గొప్ప సత్యాన్ని నేర్పిస్తోంది. దేవునికి పక్షపాతం లేదు. పక్కవాళ్లను ఆశీర్వదించిన దేవుడే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. వాళ్లకు జరిగింది అంటే నీకు కూడా జరగబోతోంది అనడానికి అదొక గుర్తు. అంతేగాని దేవుడు నిన్ను మర్చిపోయాడని కాదు. కొందరికి ముందు జరగొచ్చు, కొందరికి తర్వాత జరగొచ్చు. కాని ప్రతి ఒక్కరికి ఆయన దగ్గర ఆశీర్వాదం ఉంది. ఇప్పుడు చూద్దాం ఆలస్యం వెనుక దాగి ఉన్న అద్భుతమేంటో. చరిత్రలో చూస్తే చాలా గొప్ప అద్భుతాలు చాలా కాలం ఎదురుచూపుల తర్వాతే జరిగాయి. బైబుల్లో చూడండి, అబ్రహాము, శారాలు వాళ్లకు ఇస్సాకు పుట్టాడు, అంటే నవ్వు, సంతోషం. రాహేలు, ఆమెకు యోసేపు పుట్టాడు, ఒక రక్షకుడు. హన్నా, ఆమెకు సమూయేలు పుట్టాడు, ఒక గొప్ప ప్రవక్త. వీళ్లందరూ ఎన్నో ఏళ్లు ఎదురుచూశారు. వాళ్ల ఆలస్యమే ఒక గొప్ప అద్భుతానికి దారితీసింది. ముఖ్యంగా హన్నా కథ చూస్తే ఆమె పడిన బాధ, అవమానం అంతా ఇంతా కాదు. కాని ఆమె కన్నీటితో చేసిన ప్రార్థన ఒక్కటి కూడా వృధా పోలేదు. అన్ని నిందలు భరించిన తర్వాత దేవుడు ఆమెకు ఒక మామూలు బిడ్డను కాదు, సమూయేలులాంటి గొప్ప ప్రవక్తను ఇచ్చాడు. అంటే ఆలస్యమైనది అత్యుత్తమమైనదిగా మారింది. ఈ కథలు ఎప్పుడో జరిగాయి కదా అనుకోవద్దు. ఈరోజు మన ఆందోళనలు కూడా ఇలాంటివే. నాకు వయస్సు అయిపోతోంది, పెళ్లి కావట్లేదు, ఇంకా జాబ్ రాలేదు, నేనందంగా లేను, పొట్టిగా ఉన్నాను అని రకరకాల చింతలు. పక్కవాళ్ల మాటలకు కృంగిపోతాం. కానీ నమ్మండి, దేవుడు అన్నిటినీ సరైన టైంలో సమకూర్చి జతపరుస్తాడు.
సరే, ఇక చివరగా మన ఈ ఎదురుచూపులన్నిటికీ ఆధారమేంటి? దేవుని అపారమైన కనికరం. దాని గురించే ఇప్పుడు చూద్దాం.
విలాపవాక్యములు 3:31. ఈ వాగ్దానం చూడండి. ప్రభువు సర్వకాలము విడనాడడు. అంటే ఆయన ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. అంటే ఒకవేళ కష్టం వచ్చినా ఆయన కనికరం అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది.
జీతానికి కనికరానికి ఉన్న తేడా ఏంటో తెలుసా? మనం పనిచేస్తే జీతమొస్తుంది, అది మన హక్కు. కాని కనికరమలా కాదు. మనకు ఏ అర్హత లేకపోయినా దేవుడు మనపై ప్రేమతో ఇచ్చేదే కనికరం. ఆయన మనమీద జాలిపడ్డాడంటే చాలు, అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయి, అద్భుతాలు జరుగుతాయి.
కాబట్టి ఈ మాటలు గుర్తుంచుకోండి. మీ బలహీనతను చూచి కృంగకండి, ఆయన బలమును చూచి ధైర్యం తెచ్చుకోండి. మీ విశ్వాసము తొట్రుపడనీయక ప్రభు కొరకు ఓపికతో కనిపెట్టండి. మీ బలహీనతలో ఆయన బలం బయటపడుతుంది.
చివరిగా ఈ చిత్రం చూడండి. రాళ్ల మధ్యలో నుంచి కూడా ఒక మొక్క మొలకెత్తుతోంది. అలాగే మీ నిరీక్షణ కూడా తప్పకుండా ఫలిస్తుంది. ప్రభు మీద నమ్మకముంచండి. కరెక్ట్ టైంలో ఆయన అన్నిటినీ చాలా అందంగా జరిగిస్తాడు. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం మా ఛానల్ను అనుసరించండి.